ఎడారిలో సెలయేర్లు నవంబర్ 21వ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. నీ మార్గము యెహోవాకు అప్పగింపుము. 37వ కీర్తన 5వ చరణము. నిన్ను ఇబ్బంది పెడుతున్నదేదైనా వెళ్ళి తండ్రికి చెప్పు. దాన్నంతటినీ తీసుకువెళ్ళి ఆయన చేతుల్లో పెట్టు. అప్పుడే ప్రపంచమంతా పరుచుకుని ఉన్న కంగారు పెట్టే తత్తరపాటుల నుండి విముక్తుడివవుతావు. నువ్వు ఏదైనా చేయవలసి వస్తే, బాధను భరించవలసి వస్తే, ఏదైనా కార్యాన్ని తలపెడితే వెళ్ళి దాని గురించి ప్రభువుతో చెప్పు. దాన్నంతటినీ ఆయనకి తగిలించు. ఇక నీకు దిగుళ్ళేమీ ఉండవు, ఆందోళన ఉండదు. తాపీగా ప్రశాంతంగా నీ పనిలో నమ్మకంగా ఉండు. నీ కార్యభారాన్ని ఆయన మీద పడెయ్యి. నీ దిగుళ్ళన్నిటినీ నిన్ను కూడా చాపలాగా చుట్టి నీ దేవుని వీపు మీద వెయ్యి. నేడు చుట్టూ నమ్మకమనే కంచెకట్టు. ప్రేమతో దాన్ని పూర్తి చేసి హాయిగా దానిలో కాపురం పెట్టు. రేపు వైపు చూడకు కన్నెత్తి, రేపే ఇస్తాడు దేవుడు రేపును జయించే కత్తి. దేవుడు మనం నడిచే దారిని సమ్మతిస్తే దాన్ని ఆయన వశం చేయడం వీలవుతుంది. తన మార్గాన్ని ప్రభువుకి అప్పగించడం విశ్వాసమున్నవాడికే సాధ్యం. మన దారి మంచిదారి కాదని ఏమాత్రం అనుమానం ఉన్నా విశ్వాసం ఆ ఛాయలకే రాదు. ఆయన చేతుల్లో పెట్టడం అన్నది ఒక్కసారి జరిగి చేతులు దులిపేసుకునేది కాదు. ఇది ఎప్పుడూ సాగే తతంగం. ఆయన నడిపింపు ఎంత వింతగా ఊహించలేనిదిగా కనిపించినప్పటికీ, కొండ అంచుకి ఎంత దగ్గరగా ఆయన నిన్ను తీసుకువెళ్ళినప్పటికీ ఆయన చేతుల్లోంచి కళ్ళాన్ని లాగేసుకోకూడదు. మన మార్గాన్ని ఆయన ఎదుట పెట్టబోయే ముందు దాన్ని గురించి ఆయన ఇచ్చే తీర్పుని స్వీకరించడానికి సిద్ధపడి ఉన్నామా? అన్నిటికంటే ముఖ్యంగా ఒక క్రైస్తవుడు తన అలవాటుల్ని, పాతుకుపోయిన తన అభిప్రాయాలను నిశితంగా పరిశీలించుకునే పరిస్థితిలో ఉండాలి.
తమ అలవాట్ల గురించి క్రైస్తవులు దేవునికవి అంగీకారమేలే అన్న ధీమాతో ఉంటారు. కొందరు క్రైస్తవులు ఎందుకంత భయం భయంగా ఉంటారు? సమాధానం స్పష్టం. వాళ్ళు తమ మార్గాన్ని యెహోవాకు అప్పగించలేదు. దాన్ని దేవుని దగ్గరకు తీసుకువెళ్లారు గాని తిరిగి తమతో తెచ్చేసుకున్నారు. దేవుడు మేము దీవించుగాక. ఆమెన్, ఆమెన్.